Hi children, welcome to our channel. This is Srinivas, School Assistant Physical Science, Government High School, Sanath Nagar, Old Balanagar Mandal, Medchal District. ఈ వీడియోలో మనం ఇప్పుడు విద్యుదయస్కాంతానికి సంబంధించి ఒక యాక్టివిటీకి సంబంధించినటువంటి విషయాన్ని చూడబోతున్నాం. చూడడానికంటే ముందు మీరందరూ కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు మంచి మంచి వీడియోలు పొందడానికి ఆస్కారం ఉంటుంది my dear children. మరి ఏమిటా యాక్టివిటీ అంటే, సరళ రేఖలా ఉన్న విద్యుత్ ప్రవాహం గల తీగ వల్ల ఏర్పడే అయస్కాంత క్షేత్రం. అర్థం చేసుకోండి, సరళ రేఖలా ఉన్న విద్యుత్ ప్రవాహం గల తీగ అంటే ఏదైనా ఒక రాగి తీగ ఎలా మనం స్ట్రైట్ లైన్ గీస్తాం కదా, అంటే స్ట్రైట్గా అలా ఉండాలి. అప్పుడు అందులో గనక విద్యుత్ ప్రయాణం చేస్తే అయస్కాంత క్షేత్రం ఎలా ఏర్పడుతుంది? మరి దానికి గాను మనం ఏం చేద్దామో చూద్దామా? ఒక చెక్క ముక్కను తీసుకొని దీని చివర ఒక రంధ్రం చేయండి. మీరు పటంలో చూస్తున్నారు కదా, వుడెన్ ప్లాంక్ అని చూడండి, అది అది చెక్క ముక్క. దాని చివరిలో ఒక రంధ్రం చేశాము. దీనిని పెద్ద బల్లపై ఉంచి దానిపై రిటార్డ్ స్టాండ్ను అమర్చాలి. చూడండి, ఆ చెక్క ముక్కను ఒక టేబుల్ మీద ఉంచాం. మళ్ళీ ఆ టేబుల్ మీద ఉంచిన తర్వాత ఆ చెక్క ముక్కపై ఒక రిటార్డ్ స్టాండ్ను ఉంచినాం. ఇప్పుడు చెక్క ముక్క రంధ్రము గుండా స్టాండ్ క్లాంప్, అక్కడ మీ క్లాంప్ కనిపిస్తుంది చూడండి చివర్లో, దాని గుండా ట్వంటీ ఫోర్ గేజ్ రాగి తీగను నిలువుగా అమర్చాలి. అక్కడ ఎర్ర రంగులో ఉంది చూడండి, అది కాపర్ వైర్ రాగి తీగ. ఆ రంధ్రంలో నుంచి ఆ క్లాంపులోంచి ఎలా తీసాం చూడండి, ఆ విధంగా అమర్చాలి. అమర్చిన తర్వాత ఏం చేస్తారు, ఆ తీగ యొక్క రెండు చివరలను త్రీ వోల్ట్స్ బ్యాటరీకి కానీ నైన్ వోల్ట్స్ బ్యాటరీకి కానీ కలపాలి. మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి చిల్డ్రన్, బ్యాటరీ అని ఉంది కదా, either that three volts or nine volts దానికి కలిపాం. కలిపిన తర్వాత ఆ చెక్క ముక్క రంధ్రము చుట్టూ మనం ఒక ఆరు నుంచి పది అయస్కాంత దిక్సూచులను అమర్చాలి. జాగ్రత్తగా చూడండి, బ్యాటరీకి అమర్చాము రాగి తీగ యొక్క రెండు చివరలను. తర్వాత ఏం చేయాలంటే చెక్క ముక్కకు ఎక్కడైతే రంధ్రం చేసామో రంధ్రం గుండా కాపర్ వైర్ తీసుకున్నాం కదా, దాని చుట్టూ అయస్కాంత దిక్సూచీలు ఆరు నుంచి పది ఒక వృత్తాకారంలో అమర్చాలి. అంటే దాని చుట్టూ అంటే ఆటోమేటిక్గా సర్కిల్ షేప్ అనమాట. అమర్చి ఏం చేసాము, స్విచ్ ఆన్ చేయాలి. అక్కడ బ్యాటరీ దగ్గర స్విచ్ అని కనిపిస్తుంది చూడండి, ఆ స్విచ్ ఆన్ చేస్తే తద్వారా ఆ రాగి తీగ గుండా కరెంటు ప్రయాణం చేస్తుంది.
ఇలా స్విచ్ ఆన్ చేసిన తర్వాత మనం దాన్ని పరిశీలించాలి. ఏమైతే అయస్కాంత దిక్సూచీలన్నీ కూడా మూమెంట్లోకి వస్తాయి. మూమెంట్లోకి అంటే కదలికలోనికి వచ్చి ఆ సూచీలన్నీ కూడా వృత్తానికి స్పర్శరేఖ దిశలను సూచిస్తూ నిలకడలోనికి వస్తాయి. మనం మ్యాథమెటిక్స్లో స్పర్శరేఖ, స్పర్శరేఖ అంటే ఏం చెప్తాం? వృత్తం యొక్క ఏదైనా ఒక బిందువును టచ్ చేస్తూ పోయేదాన్ని స్పర్శరేఖ అంటాం. ఇక్కడ కూడా ఆ స్పర్శరేఖ దిశ మాదిరి వృత్తానికి స్పర్శరేఖలు ఏ విధంగా అయితే వస్తాయో అదే మాదిరిగా ఈ సూచికలన్నీ కూడా నిలకడలోనికి వస్తాయి. తీగ చుట్టూ ఉన్న ఈ అయస్కాంత బలరేఖలు వృత్తాకారంలో ఉంటాయంట. పటంలో చూపించినట్లు ఆ విధంగా వృత్తాకారంలో ఏర్పడతాయి ఆ ఫోర్స్ లైన్స్, బలరేఖలు. ఇక్కడ పటంలో చూస్తున్నారు కదా. మరి వృత్తాకారంలో ఉన్నాయి అంటే ఆటోమేటిక్గా వీటిని మనం ఏమంటాము? సంవృత రేఖలు. సంవృత అంటే ఏంది? క్లోజ్డ్ ఫిగర్స్ అన్నమాట. అంటే మీరు ఆ వృత్తం చూస్తున్నారు, ఎక్కడైనా ఓపెన్గా ఉంటుందా? ఉండదు. ప్రతి వృత్తాకారంలో ఉన్న ప్రతిదీ కూడా క్లోజ్డ్ ఫిగర్ అన్నమాట. వలయంలో ప్రవహిస్తున్నప్పుడు అంటే కరెంటు విద్యుత్ ప్రవహిస్తున్నప్పుడు ఆ తీగ చుట్టూ గనక మనము ఇనుప రజను చల్లితే అది ఆటోమేటిక్గా ఈ విధంగా బలరేఖల మాదిరిగా ఏర్పడుతుందన్నమాట ఆ ఇనుప రజను. మరి బలరేఖలపై ఏదైనా బిందువు వద్ద అయస్కాంత క్షేత్రం యొక్క ప్రేరణ దిశ, దాన్ని బీతో సూచిస్తారు, అది ఎలా ఉంటుందో చూస్తే తీగలో పైవైపు విద్యుత్ ప్రవహిస్తే ప్రక్కపటంలో చూపినట్లు అయస్కాంత బలరేఖలు అపసవ్య దిశలో ఏర్పడును. My dear children, ఒకవేళ ఇందాక మనం రాగి తీగ ఇట్లా సరళ రేఖలు అమర్చాం కదా, అంటే కరెంటు కింది నుంచి పైకి వెళ్ళొచ్చు, పైనుంచి కిందికి వెళ్ళొచ్చు. అయితే ఒకవేళ కరెంటు కనుక పైవైపు ప్రవహిస్తే ఆ తీగ చుట్టూ ఏర్పడిన అయస్కాంత బలరేఖల దిశ అపసవ్య దిశలో ఉంటుంది. మీరు యారో మార్క్ చూస్తున్నారు చూడండి. అపసవ్య అంటే ఏంది? గడియారములో ముళ్ళు తిరిగే దిశకు వ్యతిరేక దిశ అని అర్థం, మనకు తెలుసు అది. అంటే యారో మార్క్స్ చూడండి ఆపోజిట్గా ఉన్నాయి కాబట్టి ఆ దిశలో ఏర్పడతాయి. ఒకవేళ కరెంటు గనక పైనుంచి కిందికి, కింది దిశలో గనక ప్రయాణం చేస్తే బలరేఖల యొక్క దిశ ఏ విధంగా ఉంటుంది? సవ్య దిశలో ఉంటుంది. మీరు యారో మార్క్స్ చూస్తున్నారు, గడియారం ముళ్ళు అదే దిశలో తిరుగుతుంది, దాన్ని సవ్య దిశ అంటారు. అలా ఏర్పడతాయి అన్నమాట. అయితే ఈ దిశను మరి మనం కుడి చేయి బొటనవేలు నిబంధనతో మనం గుర్తించవచ్చు.
మరి ఏమిటయ్యా అది అంటే, మీరు పక్క పటంలో చూస్తున్నారు చూడండి, కాపర్ వైర్ ఉంది. ఆ కాపర్ వైర్ను ఒక చెయ్యితో, మనం కుడి చేయితో పట్టుకున్నాం. ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్, కరెంటు గనక పై దిశలో ప్రయాణం చేస్తుంటే దాన్ని సూచిస్తూ మన బొటన వేలు పైవైపు ఉంది. మీరు పటముని చాలా జాగ్రత్తగా గమనించండి డియర్ చిల్డ్రన్. కరెంటు ఆ తీగలో పైవైపు ప్రయాణం చేస్తుంది. ఆ దిశను సూచిస్తూ మన తంబు కుడి చేయి బొటన వేలును చూపించాం. ఇప్పుడు ఏం చేసినామంటే ఆ రాగి తీగను ఆ విధంగా సూచిస్తూ కుడి చేయితో పట్టుకున్నాం అనమాట. మిగిలిన వేళ్ళు ఏం చేస్తాయి? ఆ రాగి తీగను ముడుచుకుంటాయి. ఆ ముడుచుకునేటటువంటి దిశ అయస్కాంత ప్రేరణ యొక్క దిశ. అది ఎట్లా కనిపిస్తుంది మీకు? అపసవ్య దిశ. డియర్ చిల్డ్రన్ చూడండి, బొటన వేలు వైపు సూచిస్తుంది, మిగిలిన వేళ్ళు ఆ రాగి తీగను ముడుచుకునే దిశ, అంటే ఆ దిశలో ఆ సూచికలు కదులుతాయి. అంటే ఆ దిశలో కదులుతున్నాయంటే అది ఏ దిశ అన్నట్టు? అపసవ్య దిశ. సో ఈ విధంగా అయస్కాంత ప్రేరణ దిశలను మనము కుడి చేయి బొటనవేలు నిబంధనతో గమనించవచ్చు. Thank you dear children, all the best. Watch each video for two to three times for better understanding. Okay my dear children, don't forget to subscribe the channel. You will get updates time to time with uh, wonderful videos. Thank you.